కుందనపల్లి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న తనను పర్సు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థి మేకల శ్రీనివాస్ కుందనపల్లి గ్రామస్తులను అభ్యర్థించారు. ఈ మేరకు తన సపోర్ట్దారులతో కలిసి మేకల శ్రీనివాస్ కుందనపల్లి గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ పర్సు గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. గ్రామ ప్రజలంతా సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. అలాగే శ్రీనివాస్ మద్దతుదారులు ఎడ్ల శ్రీనివాస్, చుప్పరి శ్రీనివాస్ మాట్లాడుతూ కుందనపల్లి గ్రామాన్ని మున్సిపల్లో కలవడం జరిగిందని, అప్పుడు మేకల శ్రీనివాస్ ముందుండి తమ గ్రామాన్ని మున్సిపల్లో కలపొద్దని గ్రామ ప్రజలతో కలిసి పోరాటం చేయడం జరిగిందని, కోర్టు వరకు వెళ్లి మళ్లీ గ్రామ పంచాయతీగా ఉండేలా చేయడం జరిగిందన్నారు. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కుందనపల్లి గ్రామం ఉందంటే అందుకు కారణం మేకల శ్రీనివాస్ అని, అలాంటి వ్యక్తికి సర్పంచ్గా అవకాశం కల్పిస్తే గ్రామం అభివృద్ధి చెందుతుందని వెల్లడించారు. కుందనపల్లి గ్రామ ప్రజలంతా విజ్ఞతతో వ్యవహరించి మేకల శ్రీనివాస్ను సర్పంచ్గా గెలిపించుకుందామని అన్నారు.
నా పేరు మేకల శ్రీనివాస్, కుందనపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను గత కొన్ని సంవత్సరాల కిందట ఈ గ్రామాన్ని కార్పొరేషన్లో విలీనమైనప్పుడు దీని ఉద్యమాలు చేసి నేను మళ్ళీ గ్రామ పంచాయతీగా చేయడానికి ఎంతో కృషి చేసి ఈ గ్రామ పంచాయతీ మళ్ళీ గ్రామ పంచాయతీ చేశా. అందుకోసం మళ్ళీ మేము ఈసారి ఎన్నికలు రావడం జరిగింది. ఎన్నికలలో నేను పోటీకి అభ్యర్థిగా నిలబడుతున్నాను. కష్టపడ్డోళ్ళకు ఒక అవకాశం ఇవ్వమని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. దీనికి గౌరవ రామగుండం ఎమ్మెల్యే గారి సపోర్టుతో నేను ముందుకెళ్తున్నాను. గుర్తుకు ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు కుందనపల్లి నన్ను గెలిపించినట్లయితే నేను ఎన్నో అభివృద్ధి పనులు చేసి ఊరికి సేవకుడిలా పనిచేస్తానని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
కుందనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మేకల శ్రీనివాసు పోటీ చేస్తున్నారు. గత ఏడు సంవత్సరాల నుంచి కుందనపల్లి గ్రామానికి ఎలక్షన్లు లేవు. కార్పొరేషన్లో విలీనం చేయడం జరిగింది ఈ గ్రామాన్ని. దీనికి ఎనలేని పోరాటం చేసిన మేకల శ్రీనివాస్ తిరిగి తిరిగి గ్రామ పంచాయతీగా ఏర్పరచుకోవడం జరిగింది. కాబట్టి పర్సు గుర్తుకు ఓటేసి మేకల శ్రీనివాస్ను అధిక మెజారిటీతో గెలిపించుకోవాలని అందరినీ కోరడం జరుగుతుంది.
కుందనపల్లి గ్రామ పంచాయతీ కుందనపల్లి గ్రామ పంచాయతీ గత ఏడు సంవత్సరాల క్రితం గ్రామ మున్సిపాల్లో విలీనమైంది. విలీనమైన తర్వాత మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోలే. మా పరిస్థితి అధ్వానంగా ఉంటే మేకల శ్రీనివాస్ అనే వ్యక్తి ముందుకు వచ్చి నేనున్నా అని చెప్పి గ్రామంలో ఉన్న ప్రతి మహిళలను అందరినీ ఏకం చేసి అనేక ఉద్యమాలు చేసి రాస్తారోకోలు చేసి కలెక్టర్ దగ్గర పోయి వినతి పత్రాలు ఇచ్చి హైకోర్టులో కేసు వేసి మరి చివరకు రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి మళ్ళీ మనం గ్రామ పంచాయతీ చేసుకున్నాం. ఈరోజు ఎలక్షన్స్ అయితానే అంటే దానికి కారణం మేకల శ్రీనివాస్, దాని వెనుక ఉన్న పబ్లిక్ అంటే జనం మొత్తం. అందుకే మేకల శ్రీనివాస్ గారిని పదవి లేకముందే పోరాడి గ్రామాన్ని సాధించుకున్నాడు. అదే పదవి ఉన్న తర్వాత మన గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇటువంటి వాడిని మనం ఎన్నుకుంటే మన గ్రామ రక్షకుడిగా పనిచేస్తాడు.
దానికి మేము అందరం సపోర్ట్గా మేము శ్రీనివాసును సర్పంచ్ అభ్యర్థిగా పెట్టుకొని పర్సు గుర్తుకు ఓటేయాలని ప్రతి ఇంటింటి గడప గడప అమ్మ అక్క చెల్లి అని దండం పెట్టుకుంటూ జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటూ మేము ముందుకు పోతున్నాం.
ఈ ఎన్నికల ప్రచారంలో బరిగెల చంద్రయ్య, ఎడ్ల సత్తిరెడ్డి, పోతరవేన రమేష్, సిద్ధ కిరణ్ కుమార్, అర్కోల రాములు, ఏరవేన మల్లేష్, ఏనగంటి నరేష్, దాసరి రమేష్, గుర్రాల హోంప్రకాష్, పెసరి రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.